రైట్, దేవునికి మహిమ కలుగును గాక. మరి ఈరోజు ఉదయకాలంలో ఈ విధంగా మీ మధ్యలోనికి రావడానికి, లైవ్ ఇవ్వటానికి దేవుడు కృప చూపించాడు. దేని నిమిత్తము నేను ఈ లైవ్లోనికి వచ్చానంటే, ఈరోజు చాలామంది వివాహమైన స్త్రీలు చాలా వేదనతోనూ, అలాగే చాలా కృంగుదలతోనూ, చాలా బాధతోనూ, మరి ముఖ్యంగా Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. ఎందుకంటే నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత నా జీవితం ఇలా అయిపోయింది, నేను మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ భర్త నాలోకి వచ్చి రావటం వల్ల నా జీవితం నాశనం అయిపోయింది అని అనేక మంది ఈరోజు చాలామంది వివాహమైన బిడ్డలు, స్త్రీలు ఎంతోమంది ఏడుస్తున్నారు. అందుకు ఈరోజు దేవుడు నాకు ఈ వాక్ ఈ వాక్కుని ఈ ఉదయకాలంలో నాకు ఇవ్వటం బట్టి ఈరోజు ఈ మధ్యలోనికి వచ్చాను. ఒకవేళ నువ్వు ఈ వ్యక్తిని చేసుకోవటం వల్ల నా జీవితం ఇలా అయిపోయింది, ఈ వ్యక్తిని చేసుకోవటం వల్ల నాకు దుఃఖం ఉన్నది, ఈ వ్యక్తిని చేసుకోవటం వల్ల నా జీవితం ఇలా అయిపోయిందని ఒకవేళ నువ్వు అనుకుంటే అది నీ పొరపాటని, నీ భ్రమ, నువ్వు అనవసరంగా ఆలోచన చేస్తున్నావని దేవుడు మాట్లాడుతున్నాడు. ఎందుకంటే చూడండి, యెషయా గ్రంథము ముప్పై నాలుగు అధ్యాయము పదహారు వచనం అంటున్నాడు, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు, నా నోటి నుండి వచ్చిన ఆజ్ఞ ఇదే, ఆయన నోటి ఊపిరి వాటిని పోగు చేయను. నువ్వెక్కడో పుట్టావో, నువ్వు చేసుకున్న భర్త ఎక్కడో పుట్టాడు, అయినా జతపరచబడటానికి ఎవరు ఆజ్ఞ ఉన్నదంటే దేవుని ఆజ్ఞ ఉంది. దేవుని ఆజ్ఞ ఉండటం వల్ల మీ ఇద్దరు ఏమి చేయబారంటే ఒకటిగా అయ్యారు. అది వివాహ సంబంధం ద్వారా. అందుకు దేవుని చిత్తం లేకుండా ఏది కూడా జరగదు. ఈ లోకస్తులు అంటారా, ఈ లోక ఇష్టానుసారంగా వాళ్ళు వాళ్ళు కామాభిలాషులతో వాళ్ళ సులభాల కోసం, వాళ్ళ ఆశల కోసం వివాహాలు జరిగించుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. ప్రేమ ప్రేమ వ్యవహారాలు పడి అది ఒక ఎత్తు, అది దేవుని చిత్తమా కాదా అనేది వాళ్ళకే వదిలిపెట్టేద్దాం. కానీ ఎవరైతే పెద్దలు సమకూర్చి, ఎవరైతే ఇరుపక్కల తల్లిదండ్రులు సమకూర్చి నీకు వివాహం చేశారో అది మాత్రం ఆది కాండం ఎనిమిది యాభై ప్రకారము అది యెహోవా వలన కలిగిన కార్యము. ఎందుకంటే ఇసాకును రిబ్కా కొరకు వెళ్ళినప్పుడు దేవుడు సిద్ధపరిచాడు కాబట్టి ఇసాకుని ఇసాకుకు రిబ్కాని జతపరచడం వల్ల వాళ్ళ ఉద్దేశం యొక్క ఉన్నత స్థానంలో వాళ్ళు చేస్తున్న పనులందరినీ ఆశ్రయించబడ్డారు. అంటే నేను ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నానంటే, చాలామంది స్త్రీలు నేను ఇతను చేసుకున్న తర్వాత నా జీవితం అయిపోయింది, ఇతను చేసుకున్న తర్వాత నాకు ప్రతిరోజు దుఃఖమే, ఇతను చేసుకున్న తర్వాత నా జీవితంలో సంతోషం లేదు అని నువ్వు ఏడుస్తూ ఉన్నావు కాబట్టి ఈరోజు నన్ను దేవుడు లైవ్లోకి రేపి లైవ్లోకి తీసుకొచ్చాడు. అందుకు నువ్వు ఏడుస్తున్న నీకే ఈ మాట. ఎందుకంటే దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. అంటే నువ్వు నీ భర్తకి జతపరచాలని నువ్వు తల్లి గర్భంలో ఇర్మియా ఒకటి ఐదు ప్రకారము నువ్వు తల్లి గర్భంలో నిర్మింపబడక ముందే దేవుడు మీ ఇద్దరి కొరకు రాసేసి ఉంచాడు. కానీ ఈరోజు నువ్వు ఒకవేళ ఆ స్థితిని బట్టి ఏడుస్తూ ఉంటే నీకు దేవుడు ఒకటే మాటలు చెప్తున్నాడు. యెషయా గ్రంథం ముప్పై ఐదు మూడులో అంటున్నాడు మాట, భయపడక ధైర్యంగా ఉండు. ఉండి ఏ విధంగా అయితే రిబల నంటిరియాల రబో శకల రగదనంతెరగదనమాతి హంతెరగదల రదోరబో శకదర నమంతెరగద. బైబిల్లో మసి హంతెరగదర మంతెరగదల రబో శకరగదరంతెరగదన హంతెరగల రదర మసి హంతెరి. ఒక భయంకరమైన మోటుబారైన రైతు, మోటుబారైన వ్యక్తి అంటారు. ఆ వ్యక్తిని, ఆ స్త్రీని తనను మార్చుకుంది. నా మెసేజ్లో ఉంటుంది చూడండి. ఎందుకంటే JCSWM రిబల శరగల రంతెరగదన అంతెరగదల రదంతెరగదన మాతి హతియ జరిగరిబు శకల రగదన్ తెరగల రమానంతెరగదన హతియన. ప్రియమైన దైవజనమ, బైబిల్లో తన భర్తలు మార్చుకున్న స్త్రీలు అనేక మంది ఉన్నారు. ఆ మోటు పడిపోయిన వారిని ఏం చేస్తారంటే రక్షించుకుంటారు. చూడండి, మీరు బైబిల్ చదివి ఎందుకు ఆమె గురించి నేను చెప్పట్లేదంటే మీకు తెలియాల. బైబిల్ చదవకపోవటం వల్ల, బైబిల్ ఎక్కువగా ధ్యానం చేయట్లేకపోవటం వల్ల భర్తలు మార్చిన అనేక మంది స్త్రీలు ఉన్నప్పటికీ నువ్వు ఇంకా నీ భర్త ఇంకా మారట్లేదు, నా జీవితం ఇంతే, నేను చనిపోదాము, ఎందుకు ఈ జీవితము, నాకు విలువ లేదు అని నువ్వు అనుకుంటున్నావు. కాబట్టే దేవుడు ఈ రోజు లైవ్లో నన్ను తీసుకొచ్చి నేను బలపరచడానికి, నేను ధైర్యపరచడానికి, నీ తొట్టిల్లిన నీ మోకాళ్ళని దృఢపరచడానికి, బలహీన పడిపోయిన నీ హృదయాన్ని ధైర్యపరచడానికి దేవుడు నన్ను లైవ్లోకి తీసుకొచ్చాడు. దయచేసి మ్యారేజ్ అయిన బిడ్డలకి నేను చెప్తున్న మాట ఏంటంటే, దేవుని చిత్తం ఉంది కాబట్టే నువ్వు అతనితో వివాహం జరిగింది.
అందుకు అది దేవుని నోటి నుండి ఆజ్ఞ కాబట్టి ఆ ఆజ్ఞకి నీవు ఎలా ఉండాలి అంటే లోబడాల, లోబడాల. లోబడి ప్రభా ఇదిగో బైబిల్ గ్రంథంలో అనేక మంది స్త్రీలు తన భర్తల్ని మార్చుకున్నారయ్యా, తన భర్తలను కాపాడుకున్నారయ్యా. అయ్యా ఇదిగో నేను ఇక్కడ ఆ విధంగా కాపాడుకోవడానికి నువ్వు నాకు ధైర్యాన్ని దయచేయి, నువ్వు నాకు అయ్యా నెమ్మది నువ్వు. అంతేకాకుండా పిరికితనాత్మ, మొదటి తిమోతి ఒకటి ఏళ్ళు అంటాడు కదా, పిరికితనాత్మ నాలో నుంచి తీసేసి ధైర్యం గల ఆత్మ నాకు ఇమ్మని అంటాడు. హల్లెలూయా. అందుకు ఏ ఏ స్త్రీలైతే నాకు ఈ ఈ వ్యక్తితో వివాహం జరగటం వల్ల నా నా జీవితం నాశనం అయిపోయింది, నా జీవితం ఇంకా ఇదిగో నేను అనుకున్న ఆశ వేరు, నేను అనుకున్న కోరికలు వేరు, నేను వివాహం జరిగిన తర్వాత నా జీవితం ఇలా ఉంటుంది, నా బ్రతికి ఇలా ఉంటుంది అని నువ్వు అనుకొని అనుకున్న జీవితం ఈరోజు లేక ఏడుస్తూ ఉంటే ఈరోజు నీకు దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఆ బైబిల్ నువ్వు ఎక్కువగా చదివితే స్త్రీలు అనేక మంది ఉన్నారు, అనేక మంది చాలామంది కాడ రిబల అనంతెరగదన మంతెరగదల రబోషికతరద రేకెతెరి అంతెరగదల మౌషికతల నాబాలు నాబాలు నాబాలును మార్చాడు. రిబల కరంగంతల గరగదనంతెరగదన హతియ రేకేల రిబో షికెల రిమంటెరగదన హంతెరగదన నాబాలును రిబనమాశ తన భార్య త్రీకల రబో శికల రతి హస్యకతెరే నాబాలును తీసుకోండి, ఎలా మారాడో చూడండి. Thank you Jesus Holy Spirit. అందుకు ఎందుకు ఉదయకాలంలో లైవ్లోనికి నన్ను ఎందుకు తీసుకొచ్చాడంటే, చాలామంది స్త్రీలు పాపం ఏ ఆ వ్యక్తిని చేసుకోవటం వల్ల నా పరిస్థితి ఇలా అయిపోయిందని ఏడుస్తున్నారు కాబట్టే ఈరోజు నా లైవ్లో నన్ను తీసుకొచ్చాడు. అందుకే ఉదయకాల సమయంలో దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా? ఏ ఆ జంతువులు ఏది లేక ఉండదు, దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదంటే దేవుడే నిన్ను జతపరిచాడు, దేవుడే నిన్ను బలపరిచాడు, దేవుడే నిన్ను ఏకాత్మలో తీసుకొచ్చాడు. కానీ ఈరోజు నువ్వు నిజంగా నీ పరిస్థితిని బట్టి ఏడుస్తున్నావు, నేను కాదంటలా. నీ పరిస్థితిని బట్టి కృంగిపోతున్నావు, నీ భర్త చేసే పనులు బట్టి, నీ భర్త పెట్టే హింసను బట్టి, నీ భర్త పెట్టే ఆ కార్యాలను బట్టి, నీ భర్త చేసే పనులు బట్టి నువ్వు ఒకవేళ ఏడుస్తూ ఉంటే ఒకటే, నాబాలు ఏ విధంగా ఏ విధంగా ఏ నాబాలు గురించి నువ్వు చదువు, నాబాలులో ఏం జరిగిందో అది నీ కుటుంబంలో నా దేవుడు జరిగిస్తున్నాడు అని నమ్ముతున్నాను ఈరోజు. అందుకు ఒరే బలమాన టియాంటెరెగల రబో తిహల రబో శిఖరగల రందెరగదన రంటెరగనమ తిహతియ ఆ విధంగా జరగాలంటే మొదటగా నువ్వు ఏడవకూడదు. నువ్వు ఏడవటం కాదు, ముందుగా నువ్వు ఏడవటం కాదు, నువ్వు ఏడవ నువ్వు ఏడవకుండా అంటే ఈ లోకానుసారంగా ఏడుపు ఏడటం కాదు. ఆ కన్నీరు ఎవరి దగ్గర కాదు, ఎనిమిది ముప్పై ఎనిమిది పదిహేను ప్రకారము ఇదిగో ఆయన దగ్గరగా పాదాలు పట్టుకు కన్నీళ్ళు విడితే, ఇదిగో నీ కన్నీళ్ళు విడిచి నేను చూచితిని, నీ ప్రార్థనని అంగీకరించుతని, నువ్వు ఇంకెన్నటిక్కడ కన్నీళ్ళు అని ఇర్మియా గ్రంథంలో ఏ విధంగా అయితే దేవుడు చెప్పాడో ఆ విధంగా దేవుడు ఇంతవరకు నువ్వు రీబల మాన అంటెరగల రగాషి అంటెరగల రగదన అంటెరగదన. చూడండి, ఈరోజు దేవుడు మీకు ఒక వాగ్దానాన్ని వాగ్దానాన్ని ఇస్తున్నాడు. ఎందుకంటే తెంకెరియాల ఇలాంటి ప్రజలు ఎంతోమంది ఎంతోమంది ఏడుస్తున్నారు కాబట్టి దేవుడు లైవ్లో నన్ను తీసుకొచ్చారు కాబట్టి ఈ వాగ్దానం మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఈ వాగ్దానాన్ని మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus daddy, thank you Jesus, thank you Jesus, thank you. హాలరిబా రబల శరగల రగదనంతరగదన హాస్య రేకెతర రిబో రిబో రిబువ రేకెటెరి మన హత్తెరిగర అంతరగదల హరదగ శకరదర అంతరగదన రేకెటెరిన హస్సెరిగదరి మౌంతెరిగ. Thank you Jesus, thank you Jesus, సిరర thank you Jesus, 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 thank you Jesus. ఎందుకంటే ఓ మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాను, వాగ్దానం మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. చూడండి, thank you Jesus. కీర్తన యెషయా గ్రంథము యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము యెషయా గ్రంథము ముప్పై అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నీవిక నీ మాత్రము కన్నీళ్ళెడవు, ఆయన నీ మొరవిని నిశ్చయముగా నిన్ను కరుణించును, ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు అదే ముప్పై ఎనిమిది అధ్యాయము యెషయా ముప్పై ఎనిమిది అధ్యాయము ఐదో వచనం ఏమంటాడంటే, నువ్వు కన్నీళ్ళు విడిచటం చూచితిని, ఇదిగో నీ ప్రార్థనను అంగీకరించుతని దేవుడు అక్కడ మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అందుకు ఎన్ని రోజుల నుంచి నువ్వైతే ఇప్పటి వరకు కన్నీళ్ళు విడిచావో, ఎన్ని రోజుల వరకు నువ్వు ఇప్పటి వరకు రిబలమ రమంటరియాల రబోష్ రిగనమల రంతెరగదనమ హరియా తీరియా ఇన్ని రోజుల నుంచి నీ భర్త విషయంలో నువ్వు వేదన చెందుతున్నావో ఆ వేదన నా దేవుడు ఈ రోజు నుంచి నిన్ను తొలగించి నా దేవుడు నూతనమైన కృపనిస్తాడు. అందుకు దేవుడు చిత్తము లేకుండా మీరు జతపరచబడలేదు, దేవుని చిత్తము లేకుండా ఆ వ్యక్తి నీ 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 లైఫ్లోనికి రాలేదు. అలాగే నీవు తమ్ముడు అన్న, ఒకవేళ నీ భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత ఇదిగో నా జీవితం ఇలా అయిపోయింది, నా జీవితం ఇలా అయిపోయింది, నా జీవితం ఇలా అయిపోయింది, నువ్వు చేసుకున్న తర్వాతే నా జీవితం ఇలా అయిపోయిందని ఒకవేళ నీ భార్యని నువ్వు అంటూ ఉంటే ఈ రోజు నుంచి ఆ మనసును మార్చుకో. ఎందుకంటే ఇప్పుడే వాక్యం మీరు మూలవాక్యం చెప్పాను కదా, దేని రీబల రబ రంటెరగల మంటెరగల రబో తిహలరా శరగదల హంతెరిగదన రేకెటెరిగరన హంతెరిగల రబో శకరగదన హంతెరిగ రమ రమ రతి హస్య రేకెరిగ హరబ రబో రుక రబ శరబ రబో రికతర హస్య రేకెరిగ రమన హస్య రిబ రబ రేకెరిబో శకరమన మనమాతి హంతెరే నమ రేకెటెరిన హంతెరిగ. ఎందుకంటే నాకు అసాధ్యమైనది ఏదైనా ఉందా అంటున్నాడు ఆయన. ఇర్మియా ముప్పై మూడు ముప్పై మూడు ముప్పై రెండు ఇరవైలో నాకు అసాధ్యమైన నేను సర్వశక్తులు దేవుడినే ఉన్నాడు కాబట్టి నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా అని అడుగుతున్నాడు ఆయన. నేను అందుకే మీకు మా ఈరోజు మీకు చెప్తున్న మాట ఏంటంటే, ఇదిగో దేని జతపక్షి దాని యొద్ద ఉండక మానదు. అది ఒకవేళ స్త్రీ అయినా, మ్యారేజ్ వివాహమైన స్త్రీ అయినా, లేకపోతే వివాహమైన పురుషుడానికి ఈ మాట ఉదయకాలం ఎందుకు చెప్తున్నాడంటే, ఒకవేళ ఏమని చేసుకున్నా నా జీవితం ఇలా అయిపోయింది, అతను చేసుకున్న జీవితం ఇలా అయిపోయింది, ఒకవేళ వేడుస్తున్న కుటుంబాలతో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, అది ఆయన నోట నుండి వచ్చిన ఊపిరి. హల్లెలూయా. ఆయనే నోట నుంచిన ఊపిరి, ఆయన నోట నుండి వచ్చిన ఆజ్ఞ కాబట్టే మీ ఇద్దరు ఆది కాండం ఎనిమిది యాభై ప్రకారము యెహోవా వలన కలిగిన కార్యంగా మీరిద్దరు జతపరచబడ్డారు. ఒకవేళ ఇప్పటి వరకు అటువంటి అభిప్రాయాలు ఉండి, అటువంటి ఆలోచనలతో ఉండి, ఒకవేళ మన కుటుంబంలో మనస్పర్ధాలతో, ఒకవేళ సంతోషం లేకుండా, ఒకవేళ మీ ఇంట్లో ఇంట్లో ఇద్దరు ఉంటున్నప్పటికీ ఒకరికొకరు మాట్లాడుకోకుండా, ఒకరికొకరికి వేరు వేరు రూములో ఉంటూ ఒకవేళ మీ జీవితం ఇప్పుడు దాకా కొనసాగిస్తుంటే కనుక ఈ రోజు ఇది నిజమే, నా దేవుడి చిత్తం లేకుండా ఏది నా జీవితంలోకి రాదు, నా దేవుని చిత్తం లేకుండా ఏ వరకన్నా నా నాలోనికి రాలేరు, నా జీవితం లేకుండా ఏది కాడ నా ఇంట్లోనికి ప్రవేశించదు, ఏది నా జీ నా దేవుడి చిత్తం లేకుండా ఏ వ్యక్తిని కాడ వివాహం చేసుకోలేను అని నువ్వు అనుకోగలిగితే, నేను అంటున్నాను, ఈ రోజు వరకు నిన్ను ఏదైతే దుష్టుడు, అపవాది, సాతాను నిన్ను భయపెట్టి ఇదిగో నీ జీవితం అయిపోయింది, నువ్వు చేసుకున్న కానీ నీ జీవితం ఇలా అయిపోయింది, ఏమైనా చేసుకున్న తర్వాత నీ జీవితం ఇలా అయిపోయింది అని నిన్ను ఒకవేళ ఇప్పటి వరకు వాడు భయభ్రాంతులు చేస్తే, అయ్యా ఇదిగో ఒకవేళ భయపడుతూ ఈ జీవితం జీవించే కన్నా చనిపోతే బెటరు అని నువ్వు ఒకవేళ భయపడుతూ ఉంటే ఉంటే కనుక నా దేవుడు ఈరోజు చెప్తున్నాను, భయపడకు, ధైర్యంగా ఉండి సాతానుని బంధించి దేవుని కొరకు నిలబడే బిడ్డలుగా మీ కుటుంబం ఉండాలని ఆశపడుతున్నా. మీ కుటుంబం ఎలా ఉండాలని ఆశపడుతున్నానంటే కొర్నేలు కుటుంబంలాగా నువ్వు నువ్వు నీ ఇంటి వారందరూ కూడా యెహోవా యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్న దైవజనాన్ని. అందుకు నేను ఒకటే ఈ రోజు మీకు చెప్తున్న మాట ఏంటంటే, అలాగే ఇప్పటి వరకు మీరు ఒకవేళ మీరు ఏడుస్తూ ఉంటే ఈ రోజును ఆ దుఃఖములన్నీ నా దేవుడు సమాప్తం చేయడానికే ఈ లైవ్లోనికి తీసుకొచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరి కాడ ఈ రోజు నా జీవితం ఇలా అయిపోయింది ఇంక ఈ రోజు అనుకోకు, ఇదిగో ఇది దేవుని చిత్తము, ఈ దేవుని చిత్తంలో ఈ శ్రమల తర్వాత నాకు మంచి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఇది మాకు ఒక సాక్ష్యము అని అనుకొని ముందుకు సాగిపోతూ దేవునిలో ఉంటూ మీరు ఉంటే, నా దేవుడు చెప్పాడు కదా ఇర్మియా ముప్పై ఎనిమిది సారీ యెషయా ముప్పై ఎనిమిది ఐదు ప్రకారము, యెషయా ముప్పై ఏడు ప్ర ముప్పై ముప్పై యెషయా రిబల యెషయా ముప్పై పంతొమ్మిది ప్రకారము ఇంకా నువ్వు కన్నీళ్ళడవు, నీ కన్నీళ్ళు విడిచిన దేవుడు చూశాడు కాబట్టి భయపడకుండా దేవుని వైపు ముందుకు సాగిపో. ఈ రోజు నుంచి ప్రతిరోజు దేవునితో, దేవుని విషయంలో ఆరాధించు, దేవుని విషయంలో రిబల నమంటెరగల రమంతెరగదన. ఎందుకో తెలుసా, హైదరాబాద్లో ఉన్న కాడ ఇటువంటి ప్రజలు ఉన్నారు కాబట్టి, హైదరాబాద్లో నేను ఇక్కడ ఉన్నప్పటికాడ ఇటువంటి ప్రజలు ఏడుస్తున్నారు కాబట్టి, ఇటువంటి ప్రజలు ఇదిగో రిబల నమశంటెరగల రమాన్ తెరగదన మా తెరియతరి మహర్షికల అటువంటి ప్రజలు ఉన్నారు కాబట్టి వాళ్ళ కోసం ఈ విధంగా మాట్లాడటానికి తీసుకొచ్చారు. కాబట్టి అటువంటి పరిస్థితులు నీవు కూడా ఒకవేళ నీ కుటుంబం ఉంటే ఈ రోజున దేవుని పాదాలు పట్టుకో, దేవుని దగ్గర ప్రార్థన చేయి. నా దేవుడు మీరు కన్నీళ్లు విత్తువాడు సంతోషంగా పంట కోస్తారని చెప్పిన విధంగా కీర్తనల ప్రకారము ఆయా ఇదిగో నిన్ను నా దేవుడు సంతోషంగా ఉంచాలని. బలమా శంఠెరగల రమాన్ తెరగదన హలర దగ్గర నమాన్ తెరగదన మాసిహ తెరగ రీకల రభౌష్యకల. అందుకే కన్నీళ్లతో ఇత్తు, కన్నీళ్లతో విత్తు పంట నా దేవుడు కోయి, సంతోషంగా నువ్వు పంట కోయబోతున్నావు. ఇప్పుడు వరకు నీ కుటుంబం వేదనతో, దుఃఖముతో, మనోవేదనతో, సమాధానం లేకుండా, సంతోషం లేకుండా ప్రతిరోజు నరకము నువ్వు అనుభవించుంటే ఈ వాక్యముని విన్న నీవు గనక ఒక్కసారి నువ్వు మారు మనసు పొంది, మారు మనసు నీ మనసును మార్చుకొని యూటర్న్ తిరగగలిగితే నా దేవుడు మరలా ఈ నెల రోజుల్లోనే నా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేసి నీ భర్తను మార్చబోతున్నాడు, నీ భార్యను మార్చబోతున్నాడు. ఇద్దరిలో ప్రేమను అధికంగా చేసి అంత సంతోషము అంటే ఎల్లప్పుడూ సంతోషమును అన ఎనలేని ఆనందముతో నువ్వు మీ హృదయము కేకలు వేయటానికి దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి ఇప్పుడు వరకు సాతాను చెప్పిన మాటలు విని ఒకవేళ ఇంటిలో అటువంటి పరిస్థితులు మీరు ఉంటే యేసునామమున ఈ రోజు నుంచి అది తొలగిపోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మిమ్మల్ని అందరి మనసారా దీవిస్తున్నాను. అందరికడ కళ్ళు మూసుకుందాం. తండ్రి నీకు వందనాలు ప్రభా. ఎంతమంది బిడ్డలు ప్రభా ఈ బిడ్డని నేను చేసుకున్న తర్వాత నా జీవితం ఇలా అయిపోయింది, ఇదిగో ఈ వ్యక్తిని చేసుకున్న తర్వాత నా జీవితం ఇలా అయిపోయిందని మగబిడ్డగా మగ మగ వ్యక్తి కానీ అయా పురుషులు కానీ స్త్రీలు కానీ ఇలా అనుకుంటున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయని నువ్వు బయలుపరిచే ప్రభా. ఆ విధంగా కృంగిపోతున్నారు ఉన్నారని చెప్పావు నాయన. ఈరోజు అటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ప్రభా ఇప్పుడు తర్వాత లైవ్ చూస్తున్నారు, దే దేశ దేశాల నుంచి, నలుమూల గ్రామాల నుంచి, పట్టణాల నుంచి నాయన, అనేక ప్రాంతాల నుంచి ఎంతమంది అయితే ప్రభా అయా ఇదిగో ఇలానైనా ఈ వీడియో చూస్తున్నారు నాయన, వాళ్ళందరితో మీరు మాట్లాడారు, దాన్ని బట్టి వందనాలు ప్రభా. అయ్యా నీ చిత్తము లేకుండా ఏది కాడ అయా దేనిని కూడా నీ జత ఏ దేని జతపక్షి దానికి అయా ఇదిగోనే జతగా ఉండక మానదని చెప్పిన విధంగా ప్రభా నీ చిత్తానుసారంగా వివాహాలు జరిగిని అయా అద్భుతంగా జరిగినాయి ప్రభా. అయ్యా ఇదిగో వాళ్ళందరినైనా అయ్యా ఇదిగో పరిస్థితులను బట్టి ఒకవేళనైనా భర్తకి భార్యకి ఇద్దరి సమాధానం లేకుండా ఒకవేళ దుఃఖపడుతున్న కుటుంబాలు ఉంటే ఏసునామములో కుటుంబంలో మీరేనైనా ఒకనైనా అయ్యా దూతగా అయ్యా ఇదిగో నీ దూతలను పంపించి మిఖాయేలు దూతలు ఆ విధంగా జరిగిస్తున్న దుష్టుని బంధించి గాబ్రియేలు దూత ఏ విధంగా అయితే ఈ లోకాన్ని సంతోషమైన సువార్తమాన్ని తీసుకొచ్చిందో రానున్న రోజులు కొన్ని కుటుంబాలు ఇటువంటి సంతోషమైన సువార్తని ఈ లైవ్లో చూస్తున్న ప్రతి కుటుంబాన్ని అటువంటి ఆనందంతో మీరు నింపి ప్రభా ప్రతి కుటుంబాన్ని సంతోషంగా మీరు ఉంచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. నేను చెప్తున్నాను పరిశుద్ధాత్మ దేవుడు, నువ్వు కన్నీళ్లు విడువు, సంతోషంగా పంట కోయబోతున్న కీర్తన లేఖనాలు చెప్పిన ప్రకారము నేను ఈ రోజు పలుకుతున్న మాట ఏంటో తెలుసా? ఇప్పటి వరకు అటువంటి అపార్థము చే అపార్థాలుగా ఇదిగో మీ మనసులోకి తీసుకొచ్చిందో ఆ సాతాను ఒక్క దిక్కు నుంచి వచ్చాడు, ఎవరు తరమకుండా వాడు పారిపోతున్నాడు. ఈరోజు నీతిమంతులుగా మీరు ఉండండి, సింహం వలె ధైర్యంగా దేవుడు మిమ్మల్ని నడిపించి ఏ కుటుంబంలో అయితే ఆనందం సంతోషం సమాధానం లేదో ఆ కుటుంబాలన్నింటిలో కూడా ఆనందాన్ని సంతోషాన్ని ఆయన కృప అధికంగా మీరు ఉంచి రానున్న రోజులు గొప్ప సాక్షులుగా దేవుడు మిమ్మల్ని ఉంచబోతున్నాడు. దేవునికే మహిమ కలుగునుగాక. Amen, amen. God bless you all. Varun Kumar sir, praise Lord. బాగున్నారా? దేవుడు మీకు పరిచయం ఇంకా దీవించబోతున్నాడు. అనేక విషయాల్లో దేవుడు మిమ్మల్ని ఇంకా ముందుకు నడిపించబోతున్నాడు. నూతన ప్రత్యక్షతలు అయిపోతున్నాడు. మీ సంఘాన్ని ఎబ్బేజులాగా యబ్బేజు ఎలాగైతే సరిహద్దులు విశాలపరచమన్నాడు, రానున్న రోజు మీ పరిచయని పరిచర్ని అనేకమైన సరిహద్దులు విశాలపరిచి దేవుడు హస్తం తోడుగా ఉంచి మిమ్మల్ని వెళ్ళిపోయే ప్రతి ప్రయాణాలు అక్కడ దేవుడు తోడై ఉండి అనేక చోట్ల బలబలంగా వాడుకోబోతున్నాడు. దేవుడు రానున్న రోజుల్లో ఇంకా ఒక బలమైన ఆయుధంగా బలమైన ఆయుధంగా ఆయుధంగా వరకుమార్ గారిని దేవుడు వాడుకోబోతున్నాడు. కాబట్టి నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మీ కొరకు ఖచ్చితంగా మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు చిత్తమైతే రానున్న కాలంలో మీతో కలిసి కొద్ది నిమిషాలు మీతో ఉండాలని ఆశపడుతున్నాం. దేవుని చిత్తమైతే విజయవాడలో వచ్చినప్పుడు ఖచ్చితంగా మిమ్మల్ని కలవరిస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక, మీ పరిచయం దీవించిన గాక, మీ ఇచ్చిన బిడ్డని సమూయేలులాగా రబల శంతెరగలదర దేవుని స్వరమిని మనోనేత్రాలు మనోనేత్రాలు ఆత్మీయ నేత్రాలు నీ బిడ్డకి తెరిచి రానున్న కొల గొప్ప ప్రవక్తగా నా దేవుడు మీ బిడ్డను వాడుకోబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. గాడ్ బ్లెస్ వరకుమార్ గారు. మా కొరకు ప్రార్థన చేయండి. రానున్న రోజులు మనమందరం కలిసి గొప్ప కార్యాలు, ఘనమైన కార్యాలు పూనుకొని దేవుని కొరకు అనేక ఆత్మలు రక్షించి దేవుని నామాన్ని మహింపరచేటట్లుగా మనమందరము ఒక పొలములో జతపనవరం కాబట్టి రానున్న కాలంలో అనేక ఆత్మలు రక్షించడానికి కలిసికట్టుగా ముందుకు సాగిపోయే కృపను దేవుడు దయచేయాలని నేను మనసారా కోరుకుంటూ మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ పరిచయం దేవుడు దీవించును గాక. గాడ్ బ్లెస్ you Varakumar గారు. God bless you.